నందమూరి నటసింహం గాడ్ ఆఫ్ మాసెస్ balakrishna cinema అనగానే మాస్ క్లాస్ ఆడియన్స్లో కూడా క్రేజ్ పెరిగింది. గతంలో కథల విషయంలో బాలయ్య పెద్దగా ఫోకస్ చేసేవారు కాదు. కానీ అఖండ సినిమా తర్వాత నుంచి బాలయ్య రూట్ మార్చారు. కథ విషయంలో గతంలో చాలా తక్కువ టైం కేటాయించే బాలయ్య ఈసారి మాత్రం కథకు ఎక్కువ టైం కేటాయించి సినిమాను ఓకే చేస్తున్నారు. అందుకే సినిమాలు వరుసగా హిట్ టాక్ తెచ్చుకుంటున్నాయి. ఇక రికార్డులు కూడా బాలయ్య బ్రేక్ చేస్తున్నారు. కెరియర్లోనే బాలయ్య ప్రస్తుతం పీక్ స్టేజ్లో ఉన్నారు. ఇక ఆయన చిన్న కుమార్తె తేజస్విని కూడా బాలయ్య సినిమాల కథలపై ఎక్కువగా ఫోకస్ పెట్టి దగ్గరుండి పర్యవేక్షిస్తోంది. దీనితో బాలయ్య వరుసగా హిట్లు కొడుతూ యంగ్ హీరోలకు కూడా ఛాలెంజ్ చేస్తున్నారు. ప్రస్తుతం balakrishna అఖండ సినిమా సీక్వెల్లో నటిస్తున్నారు. ఈ సీక్వెల్ ప్రస్తుతం హైదరాబాద్లో షూటింగ్ జరుపుకుంటుంది. ఇక ఈ సీక్వెల్ కోసం మహాకుంభమేళా వద్దకు వెళ్ళిన డైరెక్టర్ బోయపాటి సీను అక్కడే కొంత షూటింగ్ కంప్లీట్ చేసుకున్నారు. ఇక త్వరలోనే మరికొంత షూటింగ్ కూడా అక్కడే జరిగే ఛాన్స్ ఉందనే వార్తలు వస్తున్నాయి. ఇక ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్లో జరుగుతోంది. ఆ తర్వాత విజయవాడ సమీపంలోని గుడిమెట్లలో సినిమా షూటింగ్ కంప్లీట్ చేయనున్నారు. ఇప్పటికే కృష్ణా నదిలో తిరిగి షూటింగ్ లొకేషన్స్ను కూడా బోయపాటి ఫైనల్ చేశారు. త్వరలోనే అఖండ షూటింగ్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక ఈ సినిమాకు సంబంధించి అప్డేట్స్ ఫాస్ట్గా ఇవ్వాలని మేకర్స్ రెడీ అవుతున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. జూన్ నాటికి ఎలాగైనా సరే balakrishna పోర్షన్ కంప్లీట్ చేసి సినిమాను ముందుకు తీసుకెళ్లాలని బోయపాటి పట్టుదలగా ఉన్నారు. ఇక మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కూడా ఇప్పటికే balakrishnaకు సంబంధించిన సీన్స్కి మ్యూజిక్ కంప్లీట్ చేసేశారు. ఈ సినిమా తర్వాత బాలయ్య మరో రెండు సినిమాలను కూడా లైన్లో పెట్టడంతో బోయపాటి ఎక్కడా లేట్ చేయడం లేదు. ఇక మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కూడా ఇప్పటికే balakrishnaకు సంబంధించిన సీన్స్కు మ్యూజిక్ కంప్లీట్ చేశాడు. ఈ సినిమా తర్వాత బాలయ్య మరో రెండు సినిమాలను కూడా లైన్లో పెట్టడంతో బోయపాటి ఎక్కడా లేట్ చేయడం లేదు. రీసెంట్గా వచ్చిన డాకు మహారాజ్ సినిమా సూపర్ హిట్ కావడంతో మరింత ఎనర్జీతో బాలయ్య వర్క్ చేస్తున్నారు. ఇక ఈ సినిమా ఫస్ట్ లుక్ ఎప్పుడు వస్తుంది అనే దానిపై క్లారిటీ రావడం లేదు. అయితే లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ప్రకారం త్వరలోనే ఈ సినిమా ఫస్ట్ లుక్ను రిలీజ్ చేసేందుకు మేకర్స్ రెడీ అవుతున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. అఖండ సీక్వెల్ ఫస్ట్ లుక్ను మహాశివరాత్రి కానుకగా రిలీజ్ చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. ఆల్రెడీ బాలయ్య బోయపాటి మంచి పవర్ఫుల్ లుక్ను సిద్ధం చేయగా అది శివరాత్రి కానుకగా రివీల్ చేయనున్నట్లు తెలుస్తోంది. దీనిపై ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది.